Hi friends, welcome to our channel. Young tiger N T R గురించి కింగ్ నాగార్జున ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అవేంటో తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక నాగార్జున ఏమన్నారంటే, నటనా సార్వభౌముడు నందమూరి తారక రామారావు మనవడిగా, నందమూరి ఫ్యామిలీలో ఆయన తర్వాత ఆ స్థాయి నటన ప్రదర్శించే నటుడిగా మెప్పిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు మరో పాన్ ఇండియా మూవీలో దేవరతో త్వరలో మన ముందుకు రాబోతున్నారు. ఇక ఎన్టీఆర్ అంటే అద్భుతమైన నటుడు అంటారు. ఆయన డ్యాన్సుల గురించి చెబుతారు. టాలీవుడ్ హీరోల్లో డ్యాన్సుల్లో ఆయన మించిన వాళ్ళు లేరంటారు. బన్నీ, రామ్ చరణ్లతో పోలిస్తే ఓ మార్కు ఎక్కువే అంటారు. ఇక ఎక్స్ప్రెషన్స్ పరంగానూ ఆయన తోపే అంటారు. కళ్ళతోనే నటించడంలో కమల్ తర్వాత ఎన్టీఆర్కే సాధ్యమని కంపారిజన్ కూడా ఉంటుంది. ఇలా ఎన్టీఆర్ పై ప్రశంసలు కురిపించారు కింగ్ నాగార్జున. తన ఫేవరెట్ యాక్టర్ తెలుగులో ఎవరని అడిగిన ప్రశ్నలకు ఆయన ఎన్టీఆర్ అని సమాధానం చెప్పారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా తారక్లో తనకు నచ్చే క్వాలిటీ ఏంటో నాగార్జున తెలిపారు. ఆ క్వాలిటీ విషయంలో Indian one and only big B Amitabh బచ్చన్తో పోల్చారు నాగార్జున. ప్రత్యేకంగా ఎన్టీఆర్లోని ఒక క్వాలిటీ గురించి మాట్లాడుతూ డైలాగ్ డిక్షన్ గురించి ప్రశంసలు కురిపించారు నాగార్జున. తారక్ డైలాగ్ చెప్పడంలో తనకు తానే సాటిని చెప్పారు. రెండు మూడు పేజీల డైలాగ్ కూడా అవలీలగా చెబుతాడని, డైలాగుల్లో ఆ స్పష్టత, భావాన్ని, దాని తీవ్రతను కూడా స్పష్టంగా పలికేస్తాడని తెలిపారు. డైలాగులతో సీన్లని రక్తి కట్టించడం తనకు తానే సాధ్యమన్నారు. ఇది చాలా కొద్ది మంది నటులకే సాధ్యమన్నారు నాగార్జున. బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్ కి అలాగే ప్రకాష్ రాజ్ వంటి వారికి మాత్రమే సాధ్యమవుతుందని, ఆ రేర్ క్వాలిటీ ఇప్పుడు ఎన్టీఆర్ లో ఉందని తెలిపారు. అందుకే అతనంటే తనకు చాలా ఇష్టమని, తన ఫేవరెట్ యాక్టర్ అని నాగార్జున తెలిపారు. నిజమే కదా, జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని ఇంతటి స్థాయికి ఎదిగిన జూనియర్ ఎన్టీఆర్ ని నాగార్జున పొగడడం తప్పే కాదు. ఇక టాలీవుడ్ లో నాగార్జున ఎన్టీఆర్ బాండింగ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ను ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.